వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనంలో ప్రత్యేకత ఏమిటి? దాని గురించి ఈరోజు కొంచెం తెలుసుకుందాం. అసుర రాక్షసుల బాధలు భరించలేక దేవతలు బ్రహ్మతో సహా వైకుంఠం వెళ్తారు. అక్కడ ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణ్ణి దర్శించి తమ బాధలను విన్నవించుకుంటారు. దీంతో స్వామి అనుగ్రహించి రాక్షస పీడ వదిలిస్తాడు. ఉత్తర ద్వారం గుండా వెళ్ళి వైకుంఠ దర్శనం చేసుకోవడం వల్ల వైకుంఠ ఏకాదశిగాను, దివి నుంచి భువికి దిగి వచ్చిన 3 కోట్ల దేవతలకు గరుడ వాహనారుడైన మహావిష్ణువు దర్శనానుగ్రహం ప్రాప్తించడం వల్ల ముక్కోటి ఏకాదశిగాను ఈ పర్వదినం ప్రాముఖ్యాన్ని సంతరించుకుంది. దీన్ని హరివాసరమని, హరిదినమని, వైకుంఠదినమని అంటారు. ఈ ఒక్క ekadashi 3 కోట్ల ఏకాదశులతో సమానమంటున్నారు పండితులు. ధనుర్మాసంలో వచ్చే ఈ ekadashi సంవత్సరంలోని 24 ఏకాదశులలో శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు వైకుంఠ ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి శుభ ఫలితాలు ఉంటాయి. పర్వత సలహా మేరకు వైఖానసుడనే రాజు ఈ వ్రతాన్ని ఆచరించి నరక బాధలు అనుభవిస్తున్న పితృదేవతలకు విముక్తి కలిగించాడని పురాణాలు చెబుతున్నాయి. అలాగే కృతయుగంలో ముర అనే రాక్షసుడు దేవతలను, సాధువులను క్రూరంగా హింసించేవాడు. ముర అక్రమాలను భరించలేక దేవతలు నారాయణ స్వామి వద్ద మొరపెట్టుకుంటారు. దీంతో స్వామి మురాసురుడి మీదకి దండెత్తి అతన్ని వధించాలని చూస్తాడు. ముర సాగర గర్భంలోకి వెళ్ళి దాక్కుంటే అతని బయటికి రప్పించేందుకు ఉపాయం పన్ని గోవిందుడు గృహలోకి వెళ్ళి నిద్రపోతున్నట్లు నటిస్తూ పడుకుంటాడు. అదే అదననుకొని మురాసురుడు గృహలోకి వచ్చి విష్ణువును వధించేందుకు కత్తి ఎత్తగానే మహాలక్ష్మి దుర్గా రూపంలో ప్రత్యక్షమై మురను సంహరించగా ప్రసన్నుడైన పరమాత్మ ఆమెకు ekadashi అన్న బిరుదు ప్రసాదిస్తాడు. నాటి నుంచి ekadashi వ్రతం పేరుతో అమ్మవారిని అర్చిస్తామని అంటారు. వైష్ణవ దేవాలయాల్లో సహా శ్రీ తిరుమల వెంకటేశ్వరుని ఆలయంలోనూ ఉదయం నుంచి ప్రత్యేక ఉత్తర ద్వార దర్శనం కలుగుతుంది. దీనికి వైకుంఠ ద్వారం అని ప్రతీతి. సూర్యుడు ఉత్తరాయణం పుణ్యకాల ప్రవేశానికి ఉత్తర ద్వారం శుభ సంకేతం. దక్షిణాయనంలో మరణించిన పుణ్యాత్ములందరూ వైకుంఠ ద్వారం తెరిచినప్పుడు దాని గుండా స్వర్గంలోనికి ప్రవేశిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ పర్వదినాన ఉపవాసం ఉండి లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుకు షోడోపచార విధితో ఆరాధించాలి. నిష్ఠతో దీక్షను ఆచరించి రాత్రి జాగరం చేయాలి. ద్వాదశి రోజున మళ్ళీ భగవద్ధారాధనం ముగించుకుని పారాయణం చేసి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి.
ఉపవసించలేని వారు నెయ్యి, నీరు, పాలు, నువ్వులు, పండ్లు భుజించి ఉండవచ్చు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.